దేశ‌వ్యాప్తంగా ఫేక్ క‌రెన్సీ కల‌క‌లం రేపుతుంది. కేటుగాళ్లు నకిలీ నోట్లను ముద్రించి మార్కెట్లో చలామణి చేస్తున్నారు. అయితే వీరిని పట్టుకోవడం పోలీసులకు కత్తి మీద సాములా మారింది. దీనిపై రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఎన్ని చర్యలు తీసుకున్నా పూర్తి స్థాయిలో కట్టడి చేయలేకపోతుంది. అయితే నకిలీ నోట్లకు సంబంధించిన ఒక ముఠాను తాజాగా అహ్మదాబాద్ పోలీసులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. ఆ ముఠా దగ్గరున్న నోట్లను చూసి అధికారులు షాక్ అయ్యారు. ఫేక్ నోట్ల ముఠా వద్ద దొరికిన 500 రూపాయల నోట్లలో మహాత్మా గాంధీకి బదులుగా బాలీవుడ్ నటుడు బొమ్మ ఉంది. అవును, బాలీవుడ్ నటుడు అనుప‌మ్ ఖేర్ ఫోటో ఉంది. అలాగే ఈ నోట్లపై రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు బదులుగా రిసోల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అని ముద్రించారు. ఈ నోట్లను ఉపయోగించి బంగారం కొనడానికి ప్రయత్నం చేయడంతో విషయం వెలుగులోకి వచ్చింది. ఈ విషయంలో పలువురిని అదుపులోకి తీసుకున్న పోలీసులు వారి వద్ద నుంచి 1,60,00,000 విలువైన ఫేక్ కరెన్సీని స్వాధీనం చేసుకున్నారు. 500 రూపాయల నోటుపై అనుప‌మ్ ఖేర్ ఫోటో ఉండడంతో దీనికి సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఇక ఈ విషయం అనుప‌మ్ ఖేర్ దగ్గరికి కూడా వెళ్ళగా అతడు స్పందిస్తూ 500 నోట్లపై గాంధీజీ ఫోటోకు బదులుగా నా ఫోటోనా అంటూ ఆశ్చర్యం వ్యక్తం చేశాడు. ఈ కాలంలో ఏదైనా జరగవచ్చంటూ తన పోస్ట్లో రాసుకొచ్చాడు.